ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఈ నెల్లూరు జిల్లాలో ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క విజయం తథ్యం. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క విజయం నల్లేరు మీద నడకలాగా సాగిపోతా ఉంది సర్వేపల్లి నియోజకవర్గ ప్రచార కార్యక్రమాల్లో. దీన్ని చూసి ఓర్వలేని ఇప్పుడుగా ఇప్పుడు మంత్రిగా వెలగబెడుతున్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి అతని చెంచాల చేత మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద లేనిపోని అసత్య ప్రచారాలు మాట్లాడించడం జరుగుతూ ఉంది మీడియాలో. మేము వాళ్ళకు ఒకటే చెప్తున్నాం, మా నాయకుడిని చూసి, మా నాయకుడికి వస్తున్నటువంటి ఆదరణ చూసి, మా నాయకుడికి వస్తున్నటువంటి ప్రజా స్పందన చూసి మీకు మీ మంత్రికి ఎన్నిలో వణుకు పుడుతుంది. ఈ విషయం నియోజకవర్గ ప్రజానీకానికి, జిల్లా ప్రజానీకానికి కూడా అందరికి కూడా తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే మా నాయకుడు అవినీతి పరుడు అంటారు, మీ నాయకుడు పెద్ద నిజాయితీ పరుడు అయినట్టు వాళ్ళు చెప్తున్నా, వాళ్ళ సంచాలకి చెప్తున్నా. మా నాయకుడు అవినీతి పరుడు, మీ నాయకుడు నిజాయితీ పరుడా? మా నాయకుడు రాజకీయాల్లోకి రాకముందు మా నాయకుడి యొక్క ఆస్తులు ఎంత, ఈరోజు మా నాయకుడి యొక్క ఆస్తులు ఎంత? మీ నాయకుడు రాజకీయాల్లోకి రాకముందు మీ నాయకుడి యొక్క ఆస్తులు ఎంత, ఈరోజు మీ నాయకుడి యొక్క ఆస్తులు ఎంత? ఒక్కసారి అడిగి తెలుసుకోమని చెప్పాడు. వాళ్ళని నేను హెచ్చరిస్తున్నా. మేము ఒకటే చెప్తున్నాం, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అవినీతి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా జరగలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కట్టుబడి మోటుకో రేపు నుంచి నేను వస్తా, రేపు నుంచి కూర్చో, మధ్యాహ్నం కూర్చున్నారా? చంద్రమోహన్ గారి గురించి, గోవర్ధన్ గారి గురించి గోవర్ధన్ గారు అంటున్నా నేను. ఆయన ఏకో వచ్చిన మాటలే నీ స్థాయి అంతా, నీ బతుకు అంతా, నువ్వు ఏకో పేరుతో మాట్లాడి వెంకటాచలం సర్వనాశ రాజకీయ వ్యవస్థ, డీలర్లు, విలేకరులు, రాజకీయ నాయకులు తాము పనిచేసుకో బతికేవాళ్ళు నీ నీ జీవానికి నాశనం అయిపోయినారు. నీ ఇష్ట ప్రకారం మాట్లాడి నువ్వు ఆ అమాయకులను నాశనం చేసిన కాక మళ్ళీ ఏదో మాట్లాడుతున్నావు చేరి. నీ నీకు నీ గ్రహాలు ఉన్నాయి కొన్ని, ఆ గ్రహాల సంగతి నీ సంగతి మొత్తం ఆట కట్టిస్తా. గెలుపోవడం రాజకీయాల్లో మామూలుగా ఉంటాయి, దాని పక్కన పెట్టు. నువ్వు చేసే పనులు మొత్తం ఈ రోజు ఎంతమంది బలైపోయినారు, నీ ఇప్పుడు రెవెన్యూ అధికారులు ఎంతమంది ఉద్యోగాలు పోతున్నాయి, దాని కారణం ఎవడు నీకు తెలీదా? ఎంత దొంగ బిల్లులు వెంకటాచలం పంచాయతీలో హౌసింగ్ డిపార్ట్మెంట్ ఏ కంట్రోల్లో పెట్టుకుని ఒక గ్రహాన్ని మీరు ఇన్ని దొంగ బిల్లులు చేసావు నువ్వు మొత్తం చేస్తావు లెక్క. ఇప్పుడు దాకా నీ లెక్క తీసిన వాడు లేడు ఈ మండలంలో. నీ లెక్క చేస్తా రేపు నుంచి ఇదే పనిలో ఉండా నేను.
నీ ఇష్ట ప్రకారం మాట్లాడతాను. ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడమని కోరుతా ఉండా. రాజకీయాలు హుందాగా చేయాలా? కొంతమంది రాజకీయాలు ఈ దరిద్రం వచ్చిన తర్వాత ఈ మండలంలో ఈ రాజకీయాలు కంపు అయిపోయిందని చెప్పి కొంతమంది బాధపడుతూ ఉన్నారు. అదేమంటే మంత్రి రాయించాడు, నేను చదివానాయా నా కర్మ అని చెప్పని మళ్ళీ నంగనాచి మాటలు మాట్లాడతాం. నీ దమ్ము ధైర్యం ఉంటే మంత్రి ఎంత మేకప్ ఎంత బ్రహ్మాండంగా మేకప్లో ఉంటాడు. ఈ గలీజు కోతలు కుయ్యమంటాడు మంత్రి, గలీజు కోతలు కుయ్యమంటాడు మంత్రి. ఆ మాట చెప్పు, మంత్రి గలీజు కోతలు కుయ్యమంటే నేను కోస్తున్నానని చెప్పు. మనకు కనీసం అన్నం తింటున్నా కొంచెం పద్ధతి ఉండాలా? నువ్వు చేసిన అవినీతి, నువ్వు చేసిన దోపిడీ, నువ్వు చేసినటువంటి లుచ్చా పనులు ఈ మండలంలో నువ్వు ఎవరు పెట్టిన వాళ్ళు ఇబ్బంది పెట్టడం, పోలీసు కేసులు పెట్టేయటం, వాళ్ళ భూములు కబ్జా చేయటం, ఎంతమంది ఇబ్బంది పెట్టావు నువ్వు? ఎంతమంది కసుమూరు గ్రామంలో నువ్వు ఎంతమంది అరెస్ట్ చేసావు, భూములు లాక్కున్నావు? నీ రికార్డు మొత్తం ఉంది, నీ స్టేట్మెంట్ మొత్తం చేస్తున్నావు. ఈ పంచాయతీలో నువ్వు ఎంత అవినీతి అక్రమాలు చేసావు? సొన్నా టోల్ వాళ్ళ దగ్గర నువ్వు ఎంత లాలుచిపడి ఎంత ఎదురు పనులు చేసావు? ఎంత డబ్బులు నువ్వు దోచుకు తిన్నావు? నాలుగైదు గ్రామాలలో ఈ గ్రామ మాఫియాలో నీ చరిత్ర ఏంది, నీ కథ ఏంది? నువ్వు డేలర్గా ఉన్నాడు, ఈరోజు డాలర్లు సంపాదించి పెద్ద మగోడు అయిపోయినా నువ్వు. నీ ఇష్ట ప్రకారం మాట్లాడతా, బరి తెగి చట్టదిడ్డంగా మాట్లాడితే సహించే వాళ్ళు ఉన్నారనుకున్నావు? ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలా. ఈరోజు నీ బతుకు నేను కాదు, శ్రీనివాస నాయుడు గారు మా నరసయ్య చెప్తున్నాడు. ఆ రోజు గెత్తిలేక మాకాడిగా వచ్చారు ఆవిడ అపోజిషన్లో, మేము మా చేతికి డబ్బులు ఇచ్చాము, అడక తిన్నాడు, ఈరోజు అడక తిన్న కోతలకు వస్తారంటే మాట్లాడుతున్నారు. నీ బతుకది.